Pawan Kalyan మాటల్లాగే ఆయన చేతల్లోనూ నిలకడ ఉండదు. ఏం చేద్దామని రాజకీయాల్లోకొచ్చాడో, ప్రస్తుతం ఏం చేస్తున్నాడో ఆయనకే తెలియదు. కనీసం భవిష్యత్ ప్రణాళిక అయినా ఉందా అంటే దానికి క్లారిటీ ఉండదు. కూటమి ప్రభుత్వ ఏర్పాటులో Pawan Kalyan ది కీలక పాత్ర. దాంతో ఆయన ప్రభుత్వంలో అత్యంత శక్తివంతమైన పాత్ర పోషిస్తాడని రాజకీయ విశ్లేషకులు అంచనా వేశారు. తీరా చూస్తే అసలు పత్తానే లేడు. ప్రభుత్వంలో నెంబర్ 2గా ఉంటాడు అని నారా లోకేష్ తో పోలికలు పెట్టిన వారు కూడా రాబోయే రోజుల్లో అదే లోకేష్ దగ్గర పవన్ పనిచేయాలి అని జోషం చెబుతున్నారు. విశేషం ఏంటంటే పవన్ ఫ్యాన్స్ కూడా ఆయన మీద ఆశలు వదిలేసుకోవడం. టీడీపీ వాళ్లు ఒక మాటన్నా మనం తగ్గాలి, సర్దుకోవాలి అంటూ తరచూ Pawan Kalyan చేస్తున్న వ్యాఖ్యలు తననే కాకుండా కాపు సామాజిక వర్గం మొత్తాన్ని కించపరిచే విధంగా ఉన్నాయన్న ఆవేదన కాపుల్లో కనబడుతున్నా సర్దుకుపోతున్నారు. మన వద్ద సత్తా లేనప్పుడు సత్తా, ప్రతిభ, బలం, సమర్థత, తెలివితేటలు ఉండే నాయకుడికి మద్దతివ్వాలని తాను అనుకున్నట్లు ఆయన చంద్రబాబునుద్దేశించి చేసిన వ్యాఖ్యలు అప్పట్లో వైరల్ గా మారాయి. ఇవి జనసేన క్యాడర్ కి అసలు రుచించలేదు. కానీ మనోడే కదా, ఏం చేస్తాం, తప్పుతుందా అని కవర్ చేసుకున్నారు. కానీ అధికారంలోకొచ్చి ఏడాది గడిచినా పవన్ చేసిందేమీ లేదు అనే కఠోర వాస్తవాన్ని మాత్రం వారు జీర్ణించుకోలేకపోతున్నారు. తన ఉనికిని చాటుకోవడానికి అప్పుడప్పుడు వివాదాస్పద కామెంట్స్ చేయడం తప్ప రాష్ట్రాభివృద్ధిలో ఆయన పాత్ర ఇసుమంతైనా లేదన్న విమర్శను కొట్టి పారేయలేని పరిస్థితి వారిది. పూర్తిగా చంద్రబాబు భజనపరుడిగా మారిపోయి ఏ చిన్న సందర్భం దొరికినా ఆయన్ని కీర్తిస్తున్న పవన్ని చూసి నవ్వాలో ఏడవాలో కూడా జనసేన వాళ్లకి తెలియడం లేదు. దాంతో టీడీపీ వారికి తాము బాగా చులకనైపోయి తాము ప్రభుత్వంలో భాగస్వాములుగా ఉన్నప్పటికీ ఎక్కడా తమను గుర్తించడం లేదని జనసేన శ్రేణులు వాపోతున్నాయి. నెక్స్ట్ ఎలక్షన్స్ కి పవన్ సీఎం క్యాండిడేట్ అని, లోకేష్ తో మా వాడికి పోలికేంటని వాదించిన పవన్ అభిమానులు ఇప్పుడు లోకేష్ ఎదుగుదల చూసి పవన్ పై మండిపడుతున్నారు. ఎందుకంటే లోకేష్ ప్రభుత్వంలో అత్యంత శక్తివంతంగా తయారయ్యారు. పేరుకే చంద్రబాబు నాయుడు సీఎం, పెత్తనమంతా లోకేష్. అలాగని కేవలం పెత్తనం మాత్రమే చెలాయించకుండా తన పనితీరుతో ప్రభుత్వంలో తనదైన ముద్ర వేయాలని గట్టిగా కష్టపడుతున్నారు లోకేష్. కానీ పవన్ ఏం చేస్తున్నాడు? తన శాఖ ఏదో కూడా మర్చిపోయి ప్రతిసారి మరో 15 ఏళ్లు చంద్రబాబు సీఎంగా ఉంటారని భజన చేస్తూ ఉంటారు. కొన్ని రోజులు పోతే లోకేష్ సీఎం అవుతాడు, మనం ఆయనకు సపోర్ట్ చేయాలి అని చెప్పినా దానికి కూడా జనసేన శ్రేణులు రెడీగా ఉండాలనే కామెంట్స్ వినపడుతున్నాయి. అసలు పవన్ పార్టీ ఎందుకు పెట్టాడు, పెట్టి మరో పార్టీకి ఎందుకు ఇంత భజన చేస్తున్నాడు అనే ఆవేదన కాపు వర్గంలో కనపడుతోంది. జనసేన పార్టీని తమ సొంత పార్టీగా భావించామని, అధికారం దిశగా అడుగులు వెయ్యాలి తప్పించి ఒకరి చేయి కింద నీళ్లు తాగడమేంటని కొందరు నేరుగా పవన్ కళ్యాణ్ ని ట్యాగ్ చేసి మరీ సోషల్ మీడియాలో ప్రశ్నిస్తున్నారు. అలాంటప్పుడు పార్టీ పెట్టడం ఎందుకు, నేరుగా టీడీపీలో జాయిన్ అవ్వొచ్చు కదా అని వారు మండిపడుతున్నారు.